నమస్తే, welcome to Aadhan. నమస్తే అంకమరావు గారు.
నమస్తే అండి కిషోర్ గారు. Aadhan యాజమాన్యానికి మీకు వీక్షకులందరికీ కూడా నా శుభోదయాలు.
Thank you thank you sir. Sir Ankamarao గారు, నిన్న తెలుగుదేశం janasena విడుదల చేసిన తొలి జాబితా మీరు చూశారు.
ఉమ్,
ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహజంగానే మొదలు పెడుతుంది, నిన్న కూడా మొదలు పెట్టింది. సామాజిక న్యాయం లేదు, ఇది ఈ రకమైనటువంటి జాబితా అని చెప్పేసి ఒక పక్క, ఇంకో పక్క ఏమో pawan kalyan చాలా దారుణంగా విమర్శిస్తూ, ఇక అంబటి రాంబాబు వంటి వాళ్ళైతే ఛీ థూ అన్నట్టుగా మాట్లాడుతూ, ఈ ఇరవై నాలుగు కోసమేనా నువ్వు ఇది చేసింది, పల్లకి మోయటానికి సిద్ధంగా ఉండి కాపు కులాన్ని మొత్తాన్ని తాకట్టు పెట్టామంటే ఇక రకరకాలుగా కామెంట్లు, ఆర్జీవీ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు రకరకాల కామెంట్లు అయితే మొదలు పెట్టారు.
ఉమ్, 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 ఉమ్.
సో ఆ విమర్శలన్నీ కాసేపు పక్కన పెట్టినట్లయితే మీ విశ్లేషణ ఏంటి? నిజంగానే ఇందుట్లో సామాజిక న్యాయం లేదా అనేది ఒక ప్రశ్న అయితే, pawan kalyan ఏదో తాకట్టు పెట్టి మరి ఈరోజు ఆ తన క్యాడర్ని వాళ్ళందరినీ నట్టేట ముంచి అన్యాయం చేశాడు, మీకేమనిపిస్తుందో చెప్పండి.
కిషోర్ గారు, సామాజిక న్యాయం అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచే నేర్చుకోవాలి ముందుగా. సామాజిక న్యాయం అంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి అంటేనే విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఎస్వి సుబ్బారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఇలా ఐదుగురికి ఆంధ్ర రాష్ట్రాన్ని పంచాడు ఆయన. ఇది సామాజిక న్యాయం. యాభై ఏడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కార్పొరేషన్ కూడా కనీసం కుర్చీ కానీ బల్ల కానీ లేకుండా, వాళ్ళకి ఒక్క రూపాయి కూడా నిధులు లేకుండా నామకా వాస్తే వాళ్ళని నియమించేసి పెత్తనం చేస్తూ ఎస్సీలకి ఎస్టీలకి సంబంధించినటువంటి సప్లాన్ నిధులు మొత్తం వాడుకోవడమే సామాజిక న్యాయం, వాళ్ళకి తెలిసిన సామాజిక న్యాయం. తిరుపతిలో ఒక సభ ఏర్పాటు చేస్తే మామూలుగా అక్కడ ఉన్నటువంటి మంత్రి గారి కాళ్ళ దగ్గర ఒక ఎస్సీ మంత్రి గారు కూర్చోవటం వాళ్ళకి తెలిసినటువంటి సామాజిక న్యాయం. ఈ రోజుకి మీరు చెప్తున్నారు కదా, అంబటి రామ్ అంబటి రాంబాబు గారు, లేకపోతే మహానటి శ్రీమతి రోజా గారు, అలాగే గుడ్లు పెట్టే ఆయన గుడివాడ అమర్నాథ్ గారు, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న దాని గురించి మాట్లాడింది నేను కూడా చూశాను ప్రత్యేకంగా. వాళ్ళు సహజంగా వాళ్ళు చూడను నేను అసలు, ఎందుకంటే వాళ్ళు మాట్లాడే దాంట్లో ఎప్పుడు నిజం ఉండదు, వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఎప్పుడు నేను చూడను. కానీ నిన్న కావాలని ప్రత్యేకంగా చూశాను, అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏంటి ఇలా బాధ ఏంటి, ఇలా భయం ఏంటి అనేది. చాలా స్పష్టంగా మాత్రం దాంట్లో భయం అనేది కనపడింది కిషోర్ గారు, చాలా స్పష్టంగా. ఆ భయంతో ఇలాంటి ప్రేరేపణలు పేరారని చెప్పని చెప్పి నేను మాట్లాడుతున్నా. అసలు వీళ్ళందరికీ నేను ఒక సూటిగా ఒక మాట మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు ఏడు ఏడు పర్యాయాలలో వాళ్ళు ఎవరెవరు అంటే ఈ రోజు ఇన్ఛార్జీలు కావచ్చు, లేకపోతే వాళ్ళే అభ్యర్థులు కావచ్చు ప్రకటించారు కదా. వీళ్ళు ఒకసారి తొంభై తొమ్మిది మందిని ప్రకటించారు. ఇంతవరకు వాళ్ళు ఏడు పర్యాయాలు కూడా ప్రకటించలేదు. నూట యాభై ఒక్క స్థానాల శాసనసభ్యులుండి ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులుండి ఇంతవరకు దిక్కుమొక్కు లేదు వాళ్ళకి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోటీ చేస్తున్నారు చెప్పండి కిషోర్ గారు నాకు.
నాకు తెలిసినంత వరకు ఆయన పారిపోతున్నాడని తెలిసింది.
హ్మ్.
మీకు ఏదైనా సమాచారం ఉంటే చెప్పండి.
హ్మ్.
ఆయన ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు? రోజా గారు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు?
హ్మ్.
అంబటి రాంబాబు గారు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు? లేకపోతే గుడివాడ అమర్నాథ్ గారు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు? కొడాలి నాని గారు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు? వల్లభనేని వంశీ గారు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు? చెప్పమనండి వాళ్ళని.
హ్మ్.
మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇక సమా సామాజిక న్యాయం జరిగిందా లేదా అనే దాని గురించి చూసుకుంటా ఉంటే ఈ రోజు సమాజానికి అవసరం ఎవరు? విద్యార్థులు ఎంతమంది ఉన్నారు దాంట్లో? ఒక్కళ్ళైనా సరే మీరు చూసుకోండి, దాంట్లో తొంభై తొమ్మిది మందిలో మొత్తం చూసుకుంటా ఉంటే యాభై మంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇరవై యాభై మంది గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ముగ్గురు డాక్టర్లు ఉన్నారు.
హ్మ్.
ఏమండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. మరి వాళ్ళు సామాజిక న్యాయం గురించి మాట్లాడుకుంటా ఉంటే ఏం చెప్పాలో, నవ్వాలో, దేంతో నవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇక నిన్న జరిగినటువంటి ఎన్నికల సమరాంగణంలో ఒక్కసారిగా
అంటే కుల సమీకరణాలు కరెక్ట్ గా ఉన్నాయంటారా? కుల సమీకరణాలు కరెక్ట్ గా బ్యాలెన్స్ చేయగలిగారంటారా అనేది ఒక ప్రశ్న.
ఏమండి, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల వారీగా చూసుకుంటే సో చాలా వరకు న్యాయం జరిగింది. వీళ్ళు అనుకున్నంత న్యాయం జరిగిందైతే నేను భావించట్లేదు, కానీ ఒక రకంగా నేను కూడా ఒప్పుకుంటాను కొన్ని విషయాల్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకొక ఇంకొక ఐదారు స్థానాల్లో బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తే బాగుండేది కూడా నా అభిప్రాయం.
హ్మ్.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అవకాశాలు కూడా ఉన్నాయి. మరి దాన్ని మరి అంటే అధినాయకుడు గెలుపు ఒక్కటే ప్రాధాన్యతగా తీసుకోవడమే కాకుండా ప్రజాక్షేత్రంలో ఇంకోటి, వాళ్ళు ఒక కోటి మూడు లక్షల ముప్పై వేల మంది ప్రజాభిప్రాయం తీసుకొని అభ్యర్థులను ప్రకటించారని చెప్పి చాలా స్పష్టంగా తెలుస్తుంది.
హ్మ్.
chandrababu నాయుడు గారి రాజకీయ జీవితం మొదలుపెట్టిన తర్వాత, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై తొమ్మిదిలో తొలిసారిగా ఆయన ఎన్నికలు ఎదుర్కొన్నాడు. తొంభై ఆరులో లోక్సభ ఎన్నికలు, తొంభై ఎనిమిదిలో లోక్సభలో ఎన్నుకున్నాడు. తర్వాత తొంభై తొమ్మిదిలో శాసనసభ ఎన్నికల్లో కూడా ఎదుర్కోవడం కూడా జరిగింది. అప్పటి నుంచి తొంభై ఆరు నుంచి చూసుకుంటే ఈ రోజు వరకు కూడా నోటిఫికేషన్ రాకతలికి తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించింది ఆయన చాలా సాహసోపేత నిర్ణయం అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. గతంలో ఉన్న chandrababu నాయుడు గారికి ఇప్పుడుకున్న chandrababu నాయుడు గారికి మాటల్లో కాకుండా చేతల్లోనే తన యొక్క అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడని అయితే నేను భావిస్తాను.
హ్మ్.
ఈ విషయంలో నిజంగా
ఇంకొంతమంది ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే ఇది లోకేష్ మార్కు, chandrababu నాయుడు మార్కు కాదు, లోకేష్ మార్కు అభ్యర్థుల లిస్ట్ లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది అనేది ఒక ఒక కామెంట్. సరే, అది పాజిటివ్ గా తీసుకుంటారు, నెగిటివ్ తీసుకుంటారు, కాస్త పక్కన పెడదాం కానివ్వండి.
దానికి నేను ఒప్పుకోను కిషోర్ గారు.
కనిపిస్తోందా నిజంగానే లోకేష్ మార్క్ కనిపిస్తోందా ఇందులో?
లోకేష్ మార్కు అంటే కొన్ని దాంట్లో కనప కనపడుతుందని భావించారు కానీ వీళ్ళు వాస్తవంగా లోకేష్ మార్కు ఇంకా స్పష్టంగా ఉందని అయితే నేను అంతగా భావించట్లేదండి. ఎందుకంటే ఇంకొక ఏడెనిమిది మంది అభ్యర్థుల పేర్లు చూసిన తర్వాత అది chandrababu నాయుడు గారు ఇష్టపూర్వకంగానే ఇచ్చారని, మిగిలిన కొన్ని చోట్లలో లోకేష్ బాబు గారు చెప్పింది అన్నా కూడా ఇంకొక ఆరు ఏడు స్థానాల్లో మాత్రం నిస్సందేహంగా chandrababu నాయుడు గారే అంతిమ నిర్ణయం తీసుకున్నారని అయితే నేను భావిస్తున్నాను. ఆ ఏడెనిమిది మంది అభ్యర్థులను కూడా మార్చినట్టయితే నిస్సందేహంగా మీరు అన్నట్టు లోకేష్ బాబు గారి మార్కు స్పష్టంగా కనపడేది. ఇక్కడ రెండు మిళితమైనవి అని చెప్పి మాత్రం మనకి అర్థమైపోతా ఉంది. ఒకటి, లోకేష్ బాబు గారి మార్కులు గనక మొత్తం గనక chandrababu నాయుడు గారు తీసుకున్నట్టయితే చాలా గొప్పగా ఉండేది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు, నిస్సందేహంగా చెప్పొచ్చు. అది లోకేష్ బాబు గారు అడుగులు చాలా బాగా పడుతున్నాయి, అందుట్లో సందేహం కూడా ఏం లేదు. అతను పార్టీ భవిష్యత్తు మళ్ళీ ముప్పై సంవత్సరాలు పార్టీ ఏ విధంగా ఉండాలనే విధంగానే ముందుకెళ్తా ఉన్నాడు. chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి చెప్పండి.
సో సో ఈ లిస్టు చూసిన తర్వాత చాలా మంది ఒక కామెంట్ అయితే చేస్తున్నారు, చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా, ఏ అభ్యంతరాలు లేని, ఎలాంటి ఇబ్బందులు లేనటువంటి సీట్లు మాత్రమే ఫస్ట్ లిస్ట్ లో ప్రకటించేసేసారు, తెలివిగా నిర్ణయం చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఏదో అడపాదడపా ఒకటి రెండు చోట్ల, ఇక్కడ అనంతపురంలో ఒక చోట కానీ ఇంకో చోట కానివ్వండి, ఇలా ఒకటి రెండు చోట్ల ఇది తప్ప పెద్దగా ఎక్కడా గొడవలు లేవు.
ఉమ్,
కానీ ముందుంది ముసళ్ళ పండగ, మీకు రెండో లిస్ట్ మూడో లిస్ట్ లో ఒకవేళ వచ్చేసరికి ఇంకా ఇంకా అద్భుతాలు జరుగుతాయి, మామూలుగా ఉండదు. ఆ కొట్లాట్లు అవన్నీ తారాస్థాయికి చేరిపోతాయి, చూస్తూ ఉండండి అని చెప్పేసి.
ఉమ్,
ఆ అంటే అంటే janasena పొత్తులో కూడా కొన్ని సీట్లు పోతాయి కాబట్టి వాళ్ళు కూడా అసంతృప్తి రగిలిపోతుంటారు, అబ్బో మామూలుగా ఉండదని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు అయితే వినిపిస్తున్నాయి. సహజంగా అది ఎవరు చేస్తారో ఆ కామెంట్లు మీకు తెలిసింది, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దానికి ఏమంటారు?
ఉమ్. కిషోర్ గారు, మామూలుగా సహజంగా ఏమంటారంటే వెనకటికి ఒక సామెత ఉంది. ఒక మామూలుగా పహిల్వాన్ వచ్చేసి, ఏమండి నన్ను రోజు ఒక నెల రోజులు మేపండి, మీరు కోళ్ళు మేకలు కోడిగుడ్లు చేపలు పెట్టేసి బాగా బలంగా మేపండి, మీకు అడ్డంగా ఉంది రోడ్డు అడ్డంగా ఒక కొండ కొండ ఉంటుంది ఆ ఊరికి, ఈ కొండను నేను లేపేస్తాను అంటాడు.
ఉమ్, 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 ఉమ్,
నిజమే కదా అని చెప్పని ఈ నెల రోజులు బాగా మేపుతారు అతను.
ఉమ్, ఉమ్.
సహజంగానే ఆ నెల రోజుల్లోనే ఒక ముప్పై నలభై కిలోలు పెరుగుతాడు. అసలే పహిల్వాను బాగా తింటాడు. తర్వాత వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఏంట్రా బాబు లేపని చెప్పానంటే, మీరు ఎత్తి నా నెత్తి మీద పెట్టండి పక్కన పెడతానంటాడు. అంటే అట్లాగే ఇప్పుడు వీళ్ళు రెండో విడత మూడో విడత వీళ్ళు ఎదురు చూస్తూనే ఉంటారు, ఆయన ప్రకటించకుండా వెళ్తానే ఉంటాడు.
ఉమ్.
టీ కప్పులో తుఫాన్ లాగా ఒకటి రెండు ఉంటాయి, లేకుండా ఎట్లా ఉంటాయి చెప్పండి.
ఆ, కాదు, ఇప్పుడు నిన్న నిన్న నేను సోషల్ మీడియాలో కూడా కొన్ని కామెంట్లు అయితే నేను చూశాను ప్రత్యేకంగా.
ఉమ్,
ఆ ముఖ్యంగా తెనాలి నియోజకవర్గంలో ఇంకా అసంతృప్తి అలాగే గూడు కట్టుకుని ఉంది. కొంతమంది అయితే పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం కార్యకలాపాలు ఆపేశారు అని చెప్పేసి, అనకాపల్లిలో అయితే అనకాపల్లి తెలుగుదేశాన్ని భూస్థాపితం చేశారని చెప్పేసి, ఏ మనకి తెలుసు అనంతపురంలో అయితే సవితకి సీట్ ఇచ్చిన చోట ఆవిడకి అక్కడ ప్రచార అక్కడ ఆస్పిరెంట్ గా ఉన్నటువంటి పార్థసారథి, బీకే పార్థసారథి వర్గం కూడా పెద్ద ఎత్తున గొడవలు చేయటం ఇవన్నీ మనం చూసాం.
ఉమ్, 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 హ్మ్. హ్మ్.
అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు అయితే మనం చూసాం.
హ్మ్.
అంటే అలాంటి పరిస్థితి అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఆలపాటి రాజా అంత లాయలో మనం చూస్తూనే ఉన్నాం, కానీ ఆయన కేడర్ ఆయన మాట విని రేపు రోజున సహకరిస్తున్న నమ్మకం ఉందా?
అవును.
అంటే చెదురుమదురు ఘటనలే, కానీ ఎందుకైనా మంచిది అన్నట్టుగా ఆ పార్టీ తేలిగ్గా తీసుకుంటుందా లేదంటే కొంచెం సీరియస్ గా తీసుకుంటుందా?
ఏమండి? లేదండి. రాజా గారితోటి మాట్లాడుకున్నారు. రాజా గారు ఒప్పుకున్నారు. ఇది ఎప్పుడో ఆరు నెలల క్రితమే ఒప్పందం జరిగిన మాట మాత్రం కూడా వాస్తవమే. కానీ పార్టీ నిరాశ పడకుండా క్యాడర్‌ని వాళ్ళతోటి సమీకరించుకొని ముందుకెళ్ళే విధంగా ఆయన ఇప్పుడు దాకా కార్యాచరణ చేపట్టాడు. పాదయాత్ర కూడా చేపట్టాడు. అంటే పార్టీ ఉంది. పార్టీతో కలుపుకెళ్ళాలనే భావనే కదా! ఇరువురు కలిసి వెళ్తేనే కదా అక్కడ విజయం సాధించేది. నిస్సందేహంగా బలం బలమైన నాయకుడు అక్కడ తెలుగుదేశం పార్టీకి తెనాలనేది మొట్టమొదటి కూడా పట్టుగొమ్మ. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఆ ఐదు పర్యాయాలు అక్కడ గెలవడం కూడా జరిగింది తొమ్మిది ఎన్నికల్లో. ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, మరి అది చూసుకుంటా ఉంటే మళ్ళీ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు మరి గెలుచుకుంటాను వస్తానే ఉన్నారు కదా. ఇక్కడ చూసుకుంటా ఉంటే మనకి ఒకటి మాత్రం చాలా స్పష్టంగా కనపడతా ఉందండి మీరు చెప్పిన దాంట్లో. సహజంగానే నాలుగు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి కొంచెం నిరాశ నిస్పృహలు ఉంటాయి, గట్టిగా వస్తుందని ఆశపడే వాళ్ళకి. అవన్నిటి కూడా chandrababu నాయుడు గారు పిలిచి అందరితోటి మాట్లాడారు కాబట్టి అవి నిరసనలు బాగా ఎగిసిపడకుండా ఆదిలోనే కొంచెం సర్దుమణిగేలా చేయగలిగిన దాంట్లో తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని అభినందించాలి chandrababu నాయుడు గారిని.
సో ఈ ఈ లిస్ట్ లో చెప్పుకోదగ్గ విశేషాలు ఏంటంటే ఏం చెప్తారు మీరు?
వాళ్ళందరితోటి పిలిచి మాట్లాడాము. చెప్పుదగ్గ విశేషాలు అంటే పోరాటానికి ముందుండి పోరాటం చేస్తున్నటువంటి బండారు శ్రావణి అనే ఒక మామూలుగా నవయువతని తీసుకొచ్చేసి మళ్ళీ ముందు వరుసలో నిలబెట్టారు. అలాగే ఇక్కడ మహాసేన రాజేష్ గారు ఈ ప్రభుత్వం మీద ఏ విధమైనటువంటి పోరాటం చేస్తున్నారో మీరు చూస్తూనే ఉన్నారు, వాళ్ళకి ఇచ్చారు. అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఇట్లా చూసుకుంటా ఉంటే ప్రజలతోటి మమేకమై ప్రజా పోరాటంలో ముందుండ వాళ్ళందరికీ కూడా పెద్దపీట వేశారని చెప్పి చాలా స్పష్టంగా జరుగుతూనే ఉంది. ఇక రెండో దీంట్లో నాకు నా వరకు నాకు అనిపించింది ఏంటంటే ఒక ఐదారు పేర్లు చేర్చి ఇందుట్లో ఐదారుగురిని తర్వాత రెండో పర్యాయం ప్రకటిస్తుంటే బాగుండేది ఉంటుంది. అలాంటి వాళ్ళు ముందు వరుసలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి పేరు ఉంటుందని చెప్పి అయితే నేను ఆశించాను. ఎందుకంటే ఈ రోజు కుర్రాళ్ళ కంటే
అదే బుచ్చయ్య చౌదరి కానివ్వండి, లేదంటే పలాసలో గౌతు శిరీష్ కానివ్వండి, ఉంగుటూరులో గన్ని ఆయన కానివ్వండి, ఇలా ఇలా కొంతమంది యరపతినేని శ్రీనివాసరావు వంటి వాడు కానివ్వండి, వీళ్ళందరి పేర్లు లేకపోవడం కొంత నిరాశపరిచింది అనేది ఒక అభిప్రాయం.
అవునండి. అంటే యరపతినేని శ్రీనివాసరావు గారి విషయం వచ్చేతలకి ఆయన స్థానం మారుస్తున్నారనే అభిప్రాయం ఒకటి వినపడుతుంది. అది ఎంతవరకు నిజం అనేది చూసుకోవాలి. కొన్ని రేపు ఈ రోజు కానీ రేపు కానీ అక్కడ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే జంగా కృష్ణమూర్తి గారు, కొంతమంది జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు కూడా పార్టీలో మళ్ళీ తిరిగి ప్రవే అంటే వాళ్ళు పార్టీలో చేరుతున్నారు. ఆ సందర్భంగా అక్కడ జంగా కృష్ణమూర్తి గారికి ఏదో ఇస్తారు అని ఒక ఊహాగానం అయితే వినపడుతుంది. ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. కానీ మరి అది ఇప్పుడు ఇంకోటి, యరపతినేని శ్రీనివాసరావు గారు పార్టీకి ఆయన ఉన్నంత లాయల్గా ఎవరు ఉండరు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఆ రోజు కూడా ఆయన పేరు ప్రముఖంగా రెండో పర్యాయం ఆయన పేరు మంత్రిగా వినపడ్డ సందర్భంలో కూడా రాని సమయంలో కూడా ఆయన ఎలాంటి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వాళ్ళ శ్రేణులు కూడా దాని గురించి బహిర్గతం కాకుండా పార్టీకి ఎలా సేవలు అందిస్తున్నారో చూస్తానే ఉన్నాం. కాబట్టి ఆయన దగ్గర నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదని, ఆయనకి తెలియకుండా ఏం జరిగిద్దని మాత్రం అయితే నేనైతే భావించట్లేదు. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. బుచ్చి సోదరు గారితో కూడా మాట్లాడుకున్నారు. మొన్న pawan kalyan గారు రాజమండ్రి వెళ్ళిన సందర్భంలో కందుల దుర్గేష్ గారు మీరు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అని ఒక మాట అన్నందువల్లే ఇక్కడ ప్రతిష్టంభన వచ్చిందని అయితే నేను భావిస్తున్నాను. అది కూడా ఇవాళ రేపట్లో కూడా తేలిపోయి అక్కడ బుచ్చి సోదరు గారిని ప్రకటిస్తారు. ఎందుకంటే గతంలోనే chandrababu నాయుడు గారు ప్రకటించారు, ఇరవై మూడు స్థానాల్లో ఉన్నటువంటి గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల దాంట్లో ఒక్కదాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేము, మేము గెలిచింది ఎట్లా వదులుకుంటామని చెప్పి చెప్పారు. దానికి ఆయన కట్టుబడే ఉన్నారు కాబట్టి అలాంటి పొరపచ్చలు వస్తాయని అయితే నేను భావించలేదండి. ఒకటి మాత్రం చాలా స్పష్టం, ఇప్పుడు ఎలుకలు కలుగులో దాక్కుంటాయి భయం పడి. ఎప్పుడు ఎప్పుడు బయటకు వస్తాయి? దాంట్లో నీళ్లు వస్తేనో లేకపోతే అగ్గి అగ్గి పంపిస్తేనో నిప్పు పంపిస్తేనో. ఇప్పుడు అట్లా బయటకు వచ్చేసారు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, రోజా గారు కావచ్చు, లేకపోతే అమర్నాథ్ రెడ్డి గారు అమర్నాథ్ గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, ఇక తలా ఒకళ్ళు వచ్చేసి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అందుకే నేను అన్నాను, ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్థానం ప్రకటించలేదు, ఆయనే మారతాడని చెప్పని అనుకుంటా ఉన్నారు. స్వయంగా ఆయనే ఒప్పుకున్నాడు మేము ఓడిపోతున్నాం అని చెప్పి తిరుపతిలో. వాళ్ళకి అర్థమైపోయింది, ఒక వ్యక్తి పొరపాటును వీళ్ళు తీసుకుంటా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి బయటకు వెళ్ళిన ఆయన ఒక వ్యక్తి వస్తే ఐదుగురు ఎంపీలు బయటకు వెళ్ళిపోతున్నారు, పది మంది శాసనసభ్యులు బయటకు వెళ్ళిపోతున్నారు. ఇంకోటి చెబుతున్నాను కిషోర్ గారు, గుర్తుపెట్టుకోండి, ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జరిగే బహిరంగ సభ తర్వాత నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పార్టీకి పోటీ చేయడానికి అభ్యర్థులే దొరకరండి. ఇప్పటికే దొరకట్లేదు, వాళ్ళు దేవులాడుకుంటా ఉన్నారు.
రైట్.
కుటుంబ కుటుంబాలకు మొత్తానికి ఒక ప్యాకేజీలో ఇచ్చి పంపిస్తున్నారు వాళ్ళు. బొత్స గారిని చూసాం ఐదు దా ఇంకోటి ఇంకో సరికొత్త విషయం కూడా చెబుతాను మీకు కిషోర్ గారు, బొత్స గారి కుటుంబ సభ్యులు కూడా పోటీకి దూరం కాబోతున్నారు, ఇది గుర్తుపెట్టుకోండి మీరు.
రైట్, చూద్దాం సార్ ఏం జరుగుతుంది.
జరిగే జరిగే పరిణామాలు ఇవేనండి. అంటే ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది అంటే, chandrababu నాయుడు గారు రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు తిరిగి ముఖ్యమంత్రి కావాలని, ఎందుకంటే రాష్ట్రం బాగుండాలి అంటే. కాదు, నాకే ముఖ్యమంత్రి కావాలి, నేనే ముఖ్యమంత్రి కావాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారా అంటే ఆయన మీద ఉన్న అభియోగాల నుంచి తప్పించుకోవడం కోసం, కాలయాపన చేయడం కోసం ఆయనకు అధికారం కావాలి కాబట్టి ముఖ్యమంత్రి కావాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు, ప్రజలు కోరుకోవట్లేదు. కానీ ప్రజలు chandrababu నాయుడు గారిని కోరుకుంటున్నారు. సహజంగా ఎలా ఉంటుందంటే ఎన్నికల రణక్షేత్రంలో ప్రజాభిప్రాయమే అంతిమ విజయం.
కాబట్టి ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల సమరంలో నిస్సందేహంగా ప్రజాభిప్రాయం గెలుస్తుందని, అమరావతి రైతుల ఆకాంక్ష నెరవేరుతుందని, ఐదు కోట్ల మంది ఆంధ్ర ప్రజల ఆకాంక్ష నెరవేరుతుందని, ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి నమ్మించి యువతని తన తన వెంట తిప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలు నమ్మి ఆ రోజు అటు మారినటువంటి యువత తిరిగి కన్నెర చేస్తే ఎలా ఉంటుందో రేపు ఎన్నికల్లో చూడబోతున్నారు.
Yes.
మద్యపానం నిషేధం చేస్తామని చెప్పని, కుటుంబాల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయని చెప్పని నమ్మించి, మహిళలను నమ్మించి ఓట్లు దండుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేయకపోగా ఈ రోజు మద్యం మీద తాకట్టు పెట్టి ఇంకొక ఇరవై సంవత్సరాలు మద్యం తాగాలి అని చెప్పని బలవంతం చేస్తున్నటువంటి విషయాలు స్పష్టంగా తెలిసిన మహిళా తల్లులు ఈ రోజు కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుందో రేపు చూడబోతున్నాడు. అలాగే సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తానని చెప్పి ఉద్యోగస్తులు నమ్మిస్తే తిరిగి ఆ ఉద్యోగస్తులు ఈ రోజు రోడ్డు ఎక్కేసి నీ అంతు చూస్తామంటే వాళ్ళని ఎన్నికల విధుల్లో తప్పిస్తే మళ్ళీ తిరిగి కేంద్ర ఎన్నికల సంఘం వాళ్లే ఉండాలని చెప్పి మొట్టికాయలు వేసిన తర్వాత తన సత్తా ఏంటో చూపించడానికి ఉద్యోగస్తులు అట్లాగే అధ్యాపకులు సిద్ధమయ్యారు. కిషోర్ గారు, ఒక వర్గం కాదు, రైతు సోదరులు కావచ్చు, అందరూ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాయ మాటలు నమ్మే పరిస్థితి లేదు.
Right sir.
ప్రజలు అడుగుతా ఉన్నారు, మూడు రాజధానులు ఏం చేసావు నాయన, ఎందుకు నువ్వు దాన్ని చేయలేకపోయావు, మూడు రాజధానుల అంశం నీకు ఎందుకు వచ్చింది చెప్పమని ఈ రోజు ప్రజలు అడుగుతున్నారు. సిపిఎస్ రద్దేదని చెప్పని ఉద్యోగస్తులు అడుగుతున్నారు, అంగన్వాడీ కార్యకర్తలు అడుగుతున్నారు, ఆశా వర్కర్లు అడుగుతున్నారు, మున్సిపల్ పారిశ్రామ పారిశుద్ధ కార్మికులు అడుగుతా ఉన్నారు, ఆ అలాగే యువత యువకులు అడుగుతున్నారు. ఇట్లా చూసుకుంటాం అంటే మహిళా తల్లులు ఈ రోజు రోడ్డు మీదకి వస్తున్నారు. వీటన్నిటికంటే చాలా ఘోరమైన విషయం ఒకటి ఉందండి. ప్రతి గ్రామంలో ప్రధానమంత్రి ఎంతో, ముఖ్యమంత్రి ఎంతో, గ్రామ సర్పంచ్ అంత కిషోర్ గారు. అలాంటి గ్రామ సర్పంచ్ని వాళ్ళ ప్రభావితం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. తొంభై ఐదు శాతం మా అభ్యర్థులు గెలిచారని చెప్పుకుంటున్నాడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజు వాళ్ళని దొంగతనంగా, అంటే అర్ధరాత్రి పూట దొంగిలిస్తే ఎవరినైనా దొంగలే అంటారు, దొంగతనంగా పంచాయతీ నిధులను దారి మళ్లించిన ఈ ప్రభుత్వానికి ఈ రోజు పరువు కాపాడు కోసం కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క ఉసురు, శాపం, కోపం, ఆగ్రహవేశాలు అన్నీ రేపు సవిచూడబోతున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఏ వర్గం అతనికి అనుకూలంగా ఉందో చెప్పండి. కాబట్టి ఇవన్నీ స్పష్టంగా అర్థమైపోతా ఉందండి. ప్రజలందరూ ఇప్పుడు ముఖ్యంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల రణక్షేత్రంలో ప్రకటించిన అభ్యర్థులు చూసుకుంటా ఉంటే తొంభై తొమ్మిది మంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారికి ఇష్టమైన సంఖ్య తొమ్మిది ఏమండి, దాన్ని ఉదాహరించి తొంభై తొమ్మిది వచ్చేటట్టుగా chandrababu నాయుడు గారు ప్రకటించారని అయితే నేను భావిస్తున్నానండి. కాబట్టి అన్నీ మంచి శకునాలే, మంచి జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రానికి. ఈ తొంభై తొమ్మిది మందిలో ఒక్క ఒక్క వ్యక్తి కూడా ఓడిపోయే పరిస్థితి లేదండి. janasena తెలుగుదేశం పార్టీ కూటమి ప్రకటించిన దానికి ఇంకొక మాట నేను చెప్తాను, అది అందరికీ అది ఇష్టమైతే కాదో నాకైతే తెలియదు, కానీ నా మనసులో భావాన్ని నేను చెబుతున్నాను. chandrababu నాయుడు గారు తనేంటో చూపించాడు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎంతో చూపించుకోవాల్సిన పరిస్థితి కల్పించాడండి.